Satyavedu నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదిమూలంను కొనసాగిస్తే ఎన్నికల్లో ఓడించడం ఖాయమని పలువురు టీడీపీ నాయకులు స్పష్టం చేశారు. గురువారం స్థానిక బేర్శెట్టి కళ్యాణ మండపం ప్రాంగణంలో నియోజకవర్గ స్థాయి టీడీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలం అభ్యర్థిత్వం పట్ల టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో నిరసన జ్వాల పెల్లుబుకుతున్నాయి. సత్యవేడు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదిమూలం పేరును మూడు వారాల క్రితమే టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే టీడీపీ కార్యకర్తల మనోభావాలను పక్కన పెట్టి అధికార పక్షం ఎమ్మెల్యేగా ఐదేళ్ల పాటు కొనసాగిన ఆదిమూలంను ఎన్నికల బరిలోకి దించడానికి టీడీపీ హైకమాండ్ నిర్ణయాన్ని కార్యకర్తలు జీర్ణించుకోలేని పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిమూలానికి వ్యతిరేకంగా నియోజకవర్గంలోని ప్రతి మండలంలో పలువురు కార్యకర్తలు ఆందోళనకు దిగి వారి నిరసనను వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే గురువారం జరిగిన ఆత్మీయ సమావేశంలోనూ టీడీపీ కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా ఎమ్మెల్యే అభ్యర్థి విషయంలో మరోసారి పరిశీలన చేయాలని ముక్తకంఠంతో నాయకులు గళం విప్పారు.
ఎలక్షన్ ఎదురు చూస్తుంటే దానిలో తరుణంగా ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గం అసెంబ్లీ స్థానం గతంలో కష్టపడిన వాళ్ళు కాకుండా మరియు కొత్త వారి కాకుండా వైసీపీలో ఉండి ప్రతి ఒక్క కార్యకర్తని అణగదొక్కి కేసులు బనాయించి, రౌడీ షీట్లు బనాయించి అందరూ కార్యకర్తల్ని, నాయకుల్ని హింసించినటువంటి ఈ యొక్క ఆదిమూలానికి టికెట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ యొక్క సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గతంలో మన సత్యవేడు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్తని అణగదొక్కి సర్పంచ్ ఎలక్షన్లో కానీ మరియు అనేక భూదందాలు కానీ, గ్రావులు అక్రమ గ్రావులు కానీ, ఇసుక కానీ దోచుకొని కొల్లగొట్టినటువంటి వ్యక్తికి ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గం టికెట్ ఇవ్వడం న్యాయమా అని చెప్పి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్న గారిని ఈ సభాముఖంగా అడుగుతున్నాను. ఇదే.
అభిమానంతో ఎవరో ఏదో పిలుపు చెప్పినా పార్టీని కాపాడుకోవాలనే ఆత్మవిశ్వాసంతో ఇంత దూరం వచ్చినందుకు, ఇంత కఠిన ఎండలో అందరికీ మీ నా యొక్క పాదాభివందనములు. ముఖ్యంగా ఇది ఎవరో లీడ్ చేసి ఎవరో చేసింది కాదు, కార్యకర్తలు అందరూ మనోభావాలకు దెబ్బతినే విధంగా నడుచుకున్న హైకమాండ్ ఆదేశించినందువల్ల మనకి ఇప్పుడు ప్రస్తుతము గతంలో ఐదు సంవత్సరాలు జరిగిన ఈ రాక్షస రావణ పరిపాలనలో ప్రతి ఒక్క వ్యక్తి సాధారణ స్థాయి, క్షేత్రస్థాయి నుండి పంచాయతీ స్థాయి నుండి క్షేత్రస్థాయి లేబర్ దగ్గర నుండి డైలీ వేజెస్ కూలీ దగ్గర నుండి అతి తీవ్రంగా నష్టపోయినారు. దానికి కారణము ఆ పార్టీలో నేను అప్పుడున్నాను, ఈ పార్టీలో నేను ఇప్పుడు వస్తున్నాను అనేది కాదు. అప్పుడు ఆయన వల్లే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలం గారు ఇప్పుడు మన పార్టీలోకి రావటము, ఈ రావటం ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క స్థాయి క్షేత్రస్థాయి నుంచి ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఎటువంటి వాళ్ళకి వేసి మనం ఎన్నుకోవాలా అనుకొని నీతి నిజాయితీ అయిన వాళ్ళకి మనం ఓటేస్తే మనకంతా కూడా న్యాయం జరుగుతుందని మీకందరికి కూడా మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు కథకు వస్తే ఆది మూలాన్ని బట్టి అందరూ ఫోన్లో మాట్లాడతారు, అందరూ కూడా ఇస్తే మాట్లాడతారు. మరి అంత అవకాశం అందరూ మాట్లాడే టైం లేదు కాబట్టి మీరందరూ కూడా చెప్పిన వ్యక్తులందరూ కూడా చెప్పారు. మీరు మనం ఎవరికి మనకెవరికి ఇబ్బంది లేదు, చంద్రబాబు నాయుడికే ఇబ్బంది. ఎవరైతే సీఎం అవుతారో వాళ్ళకే ఒక ఎమ్మెల్యే సీటు పోతే వాళ్ళకే కష్టం. ఇప్పుడు మనం చెడ్డగోర్ల వాళ్ళ మంచి కోరి మీరు ఒక సీటు పోగొట్టుకున్నారని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా కూడా మనం మంచి వాళ్ళని ఎవరినైనా కానీ మంచి వాళ్ళని పంపించమంటున్నాం. మా మమ్మల్ని ఎవరి ఆదో వాళ్ళని వాళ్ళని మేము పేర్లు చెప్పడం లేదు. ఎవరైనా మంచిగా పరిపాలించే ఉన్నటువంటి వాళ్ళని పంపించండి, మేము మంచిగా గెలిపించి పంపిస్తాం. తర్వాత మంచి పరిపాలన అందించమని మేము చెప్పడం కూడా అందరికీ. కాబట్టి మీరందరూ కూడా దయచేసి టైం టైం లేదు, ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
కార్యకర్తలను కలవలేదు, గ్రామాల్లో సభలు పెట్టలేదు, ప్రజల్ని ఎందుకు కలవలేదు, మీకు ఎందుకు ధైర్యం లేదు అంటే మీ మీద మీకే నమ్మకం లేదు. ఎందుకంటే ఆదిమూలం గారిని తీసుకుని వెళ్తే ఓట్లు పడతాయా పడవా అనే నమ్మకం మీకు లేదు. దయచేసి పార్టీ ప్రెసిడెంట్లు అందరూ గుర్తుపెట్టుకోండి, మీరందరూ మాకు సోదరులు, మీరు ఏం చెప్పినా మేము వినేవాళ్ళము. జనం మాత్రం ఇప్పుడు మీ మాట వినరు, మా మాట వినరు. ప్రజలకు కావలసింది ఆదిమూలం గారు కాదు, ప్రజలకి ఆదిమూలం గారు అవసరమే లేదు. ప్రతిపక్షం అనేది వస్తుంటుంది, పాలక పక్షం వస్తుంది, ప్రతిపక్షం వస్తుంటుంది. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాన్ని చూసాము. మేబీ నాకు తెలిసి నేను చిన్న బిడ్డ, నేను పుట్టిన దగ్గర నుంచి ఇటువంటి ప్రతిపక్షాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఇటువంటి నాయకుడిని కూడా నేను చూడలేదు. రేపు
తీసుకొని బయట వచ్చినా నేను. ఒకటి, ఈ మాదిరి దాదాపు రెండు మూడు కేసులు పెట్టి వేధించడం జరిగింది. కాబట్టి ఆదిమూలం వద్దు, చంద్రబాబు ముద్దు. ఆదిమూలం వద్దు, చంద్రబాబు ముద్దు. ఒకటి, ఎవరికైనా ఇవ్వని ఇబ్బంది లేదు. ఆదిమూలం టికెట్ ఇస్తే మళ్ళా మన ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితులు మనకు ఏర్పడతాయి. కాబట్టి మన దౌర్భాగ్యం ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ వైసీపీలో రావడమే మన దౌర్భాగ్యం. కాబట్టి తెలుగుదేశానికి మంచి వ్యక్తులు పంపించి సత్యవేణిని మనకి నిలబెడతాడనేసి నారా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో ఆయన ఆలోచించి మనం నిర్ణయం తీసుకుంటారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు. ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు, ఆదిమూలం వద్దు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు. ఈ అవకాశం వచ్చిన అందరికీ నా నమస్కారాలు.